అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ అశ్విని. ఏపీ ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు మహానాడు వేదికగా కీలక ప్రకటన చేశారు. వచ్చే ఆగస్ట్ పదిహేను నుంచి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయనున్నట్లు ప్రకటించారు. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందిస్తున్న కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో అమలవుతున్న విధానాలను కూడా ఏపీ ప్రభుత్వం పరిశీలించింది. ఇందుకోసం ప్రత్యేకంగా మంత్రుల కమిటీని నియమించింది. ఈ కమిటీ బెంగళూరులో పర్యటించి కర్ణాటక ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసి క్షేత్రస్థాయిలో అక్కడ పథకం అమలవుతున్న తీరును తెలుసుకుంది. అనంతరం ఉచిత బస్సు ప్రయాణం అమలు చేసేందుకు ఏపీఎస్ఆర్టీసీ వద్ద ఎన్ని బస్సులు అందుబాటులో ఉన్నాయి, ఇంకా బస్సులను సమకూర్చుకోవాల్సిన అవసరం ఏ మేరకు ఉంది, అలాగే సిబ్బందిని పెంచుకోవాలా వంటి వివరాలపై కసరత్తు జరిపింది. ఈ అంశాలన్నిటిపైన కసరత్తు జరిపిన అనంతరం ఆగస్ట్ పదిహేను నుంచి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది.